సమాజంలో రక్తదాతలు కరువవడంతో పలు స్వచ్ఛంద సంస్థలు ముందుకొస్తున్నాయి. ఈ మేరకు నగరంలోని సివిల్ ఆసుపత్రి సమీపంలోని లైఫ్ కేర్ బ్లడ్ సెంటర్లో స్పందన స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో రక్తదానం చేశారు. సుమారు పదిహేను మంది యువకులు రక్తదానం చేశారు. ప్రస్తుత సమయంలో రక్తం దొరకక రోగులు అవస్థలు పడుతున్నారని, ఇందుకు గాను రక్తదానం చేస్తున్నామని స్పందన స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు మంచుకట్ల శ్రీనివాస్ అన్నారు. పలు సేవా కార్యక్రమాలతో పాటు అనాథ ఆశ్రమం ద్వారా సేవలు అందిస్తున్నామని చెప్పారు. కార్యక్రమంలో స్పందన స్వచ్ఛంద సంస్థ అధ్యక్షుడు మంచికట్ల శ్రీనివాస్తో పాటు రక్తదాతలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా స్పందన స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మా సంస్థ తరఫున ఒక పదిహేను మంది యువకులు రక్తదానం చేయడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు ప్రతి ఒక్క బ్లడ్ బ్యాంకులో కానివ్వండి, రక్తదానం చాలా షార్టేజ్గా ఉంది, రక్తం దొరకడం లేదు. అందువల్ల ఈ క్యాంపు నిర్వహించడం జరిగింది. మా స్పందన సేవా సంస్థ ద్వారా కొన్ని రెండు వేల పదమూడు నుంచి మేము ఇలా రక్తదాన శిబిరాలు నిర్వహిస్తున్నాము. అలాగే మేము ఇప్పుడు స్పందన తరపున ఒక అనాథ వృద్ధాశ్రమం కూడా నడిపిస్తున్నాము. మేము ఎప్పుడైనా సరే పేదవారికి కానివ్వండి, ఎవరికైనా మేము సాయం చేయడానికి మా సంస్థ చాలా ముందుంటుంది అని తెలియజేయడానికి ఇలా క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది.